సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ చిన్నపిల్లల మీద, అంటే మైనర్స్ మీద, ఈ టీనేజ్ పిల్లల మీద చాలా ప్రభావం ఉందని చెప్పేసి లోకేష్ గారు దావోస్లో ఒక ప్రకటన చేశారండి. ఈ పదహారేళ్ల లోపు వాళ్ళకి ఈ సోషల్ మీడియా ప్రొహిబిట్ చేస్తాము అనేసి అంటున్నారు. ఇది అసలు సాధ్యం అవుతుందంటారా? ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది ప్రజలకి? ఇది మంచిదా చెడ్డదంటారా?
యా, బ్లూంబెర్గ్ బిజినెస్ పోర్టల్ ఒక న్యూస్ అనౌన్స్ చేసింది. అదేంటంటే బ్లూంబెర్గ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ ఆంధ్రప్రదేశ్లో పదహారు ఏళ్లలోపు పిల్లలకి సోషల్ మీడియాని బ్యాన్ చేయబోతున్నాము, దాని మీద మేము స్టడీ చేస్తున్నాము.
ఉమ్,
ఆస్ట్రేలియా చట్టం ఈ మధ్యనే ఆస్ట్రేలియా చట్టం తీసుకొచ్చింది, ఆ చట్టాన్ని మేము పరిశీలిస్తున్నాము, ఆ చట్టాన్ని అమలు మేము ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయబోతున్నాము అని అనౌన్స్ చేశాడు.
ఉమ్,
ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది.
ఉమ్,
సో అసలు లోకేష్ ఒక రాష్ట్రంలో, ఆస్ట్రేలియా అంటే ఒక దేశం, ఆ దేశమే బ్యాన్ చేసింది. ఇక్కడ కంట్రీ, మన కంట్రీ పెద్దది, ఒక రాష్ట్రంలో బ్యాన్ చేస్తే వేరే రాష్ట్రంలో బ్యాన్ లేదు కాబట్టి అది అమలు చేయగలుగుతారా, సాధ్యమేనా?
అవును.
లేదు లోకేష్ మోడీతో మాట్లాడి దేశవ్యాప్తంగా బ్యాన్ని తీసుకురాగలుగుతాడా?
ఉమ్,
అటువంటి ఉద్దేశం ఏమన్నా లోకేష్కు ఉందా? అది సాధ్యమవుతుందా? అసలు ఈ బ్యాన్ అనేది ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ దేశాల్లో ఉంది, దీని మంచి చెడ్లు ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం.
ఉమ్,
ఆస్ట్రేలియాలో last year two thousand twenty five డిసెంబర్లో ఒక బిల్లు తీసుకొచ్చారు. ఆ బిల్లు ప్రకారం పదహారేళ్ల లోపల ఉన్న పిల్లలు సోషల్ మీడియాని లోకి వెళ్ళలేరు, బ్యాన్ చేశారు. పదహారు ఏళ్ళ లోపల ఉన్నవాళ్ళు ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, టిక్ టాక్లో కానీ, యూట్యూబ్లో కానీ అకౌంట్లు ఓపెన్ చేయలేరు.
ఉమ్,
ఎందుకంటే ఏజ్ అనేది వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ ఉంటేనే అకౌంట్ ఓపెన్ అవుతుంది.
అవును.
వీళ్ళ ఆధార్ కార్డు అవి పెట్టగానే దాంట్లో ఏజ్ వస్తుంది కాబట్టి వాళ్ళు అలో చేయరు అనమాట. ఆ ప్లాట్ఫామ్స్కి చెప్పేశారు గవర్నమెంట్. సో ఆ ప్లాట్ఫామ్స్ అందరూ కూడా ఆల్రెడీ ఉన్న అకౌంట్లను డీయాక్టివేట్ చేసేస్తుంది, కొత్త అకౌంట్లని నమోదు చేయకుండా బ్యాన్ చేసేసారు.
ఉమ్, ఓకే.
సో ఇప్పుడు దీని పట్ల చాలా పేరెంట్స్, చాలామంది పేరెంట్స్ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే పిల్లలు నూటికి తొంభై మంది పిల్లలు సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నారు. ప్రతి పది మందిలో ఏడు మంది హార్మ్ఫుల్ కంటెంట్లోకి వెళ్ళిపోతున్నారు. సో చాలామంది ఈ పిల్లల్ని ట్రాప్ చేసి సో ఆన్లైన్లో వాళ్ళని ట్రాప్ చేసి పట్టుకొని వాళ్ళని చైల్డ్ ట్రాఫికింగ్ అంటారు.
ఉమ్,
చైల్డ్ ట్రాఫికింగ్ అంటే సెక్సువల్గాను చేయడం, లేదా వాళ్ళని తీసుకెళ్ళి హోటల్లో ఇంకోటి చేయడం, బిచ్చగాళ్ళుగా మార్చడం, రకరకాల పనులకి వాళ్ళని ఉపయోగించుకోవడం, ఈ మొత్తాన్ని కలిపి చైల్డ్ ట్రాఫికింగ్ అంటారు.
ఉమ్. ఈ బాలల్ని తీసుకెళ్ళిపోతారు.
బాలల్ని తీసుకెళ్ళి అమ్మేసేయడం, విదేశాలకు అమ్మేయడం, సెక్స్ ట్రాఫికింగ్ ఒకటైతే మిగతా పనులకు కూడా వీళ్ళని తీసుకెళ్ళి వేరే దేశాలకు అమ్మేయడం, ఇది అనేక ముఠాలు చేస్తున్నాయి.
ఉమ్,
తెలంగాణలో కూడా ఈ మధ్య రెండు మూడు ముఠాలు దొరికాయి. చైల్డ్ ట్రాఫికింగ్ అనేది పెద్ద సమస్య. కోట్ల మంది పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు. సో ఈ దీనికి ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆన్లైన్లో వచ్చి ఆన్లైన్లో పిల్లలు వీళ్ళు కూడా పిల్లలాగా యాక్ట్ చేసి వాళ్ళతో స్నేహాలు చేసి మెల్లగా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి తీసుకెళ్లడం అనేది కనిపిస్తుంది. అంటే స్టడీ చేసి వాళ్ళ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఎవరు, ఏంటి ఇవన్నీ స్టడీ చేసి ఓహో వీళ్ళని మనం పట్టుకోవచ్చు అని చెప్పి వాళ్ళని పట్టుకోవడం అనేది జరుగుతుంది. రెండవది, ఈ పిల్లలు పోర్న్ కంటెంట్ మిగతా కంటెంట్లోకి వెళ్ళిపోవడం, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్ యాప్లకి వెళ్ళిపోవడం, ఇలాగ అంతా కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే స్టడీస్ మీద ఫోకస్ చేయకుండా ఎంతసేపు ఆన్లైన్లో ఉండిపోవడం, వీటిలో ఉంటున్నారు. పేరెంట్స్ చాలామంది ఏంటంటే పిల్లల్ని పట్టించుకునే టైం వాళ్ళకు ఉండట్లేదు. ఇద్దరు కష్టపడితే కానీ ఫ్యామిలీస్ నడిచే పరిస్థితి లేదు.
అవును.
ఇప్పుడు ఒకప్పుడు పది మంది ఇరవై మందిని కూడా చాకగలిగిన, పెంచి పోషించగలిగిన కుటుంబాలు ఇవాళ ఒక కిడ్ ఉంటేనే భయపడిపోతున్నారు. ముఖ్యంగా తల్లులు పిల్లలు కావాలనుకుంటారు కానీ కొంత పెద్దోళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళకి భారం పెరుగుతూ వస్తుంది, ఏజ్ అయ్యే కొద్దీ టెన్షన్ పెరుగుతూ వస్తుంది.
అవును. అవును.
సో ఈ నేపథ్యంలో ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా అరికట్టాలో పేరెంట్స్ తల్ల పట్టుకునే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళకి ఫోన్ లేకుండా ఉండలేరు.
అవును.
ఇవాళ చిన్నపిల్లలు, ఇంతకుముందేమో చిన్నపిల్లలు భోజనం చేయకపోతే చందమామ రావే అని పక్కన లేకపోతే బూచోడనో చూపించేవాళ్ళు. ఇవాళ ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఫోన్ ఇచ్చేస్తే ఫోన్ చూసుకుంటూ ఉంటే భోజనం తినిపిస్తే పరిస్థితి ఇవాళ వచ్చేసింది.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా తింటున్నారని వాళ్ళ వాళ్ళ సర్వేలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ తినేస్తారని.
అదే ఎక్కువ తింటారు కానీ ఫోన్కి అడిక్ట్ అయిపోతారు.
అదే అదే
సో దానికంటే ఇది డేంజర్.
ఇది
సో ఫోన్ అంటే వీళ్ళకి ఓపిక లేదు, పేరెంట్స్కి ఇవాళ టైము ఓపిక లేదండి. దానికోసం ఎక్కువ తినేది కాదు, ఇక్కడ వేరే పద్ధతిలో కూడా తినిపించవచ్చు, కానీ ఆ తినిపించేంత ఓపిక, టైము, సహనం, టైము టైం కూడా లేదు వాళ్ళకి.
ఓపిక, సహనం, ఓర్పు.
ఉద్యోగాలు చేస్తుంటారు, వాళ్ళు వెళ్ళిపోవాలా, ఇంతకు ముందులాగా ఫ్యామిలీలో పెద్దవాళ్ళు వాళ్ళు లేరు. సో ఏం చేయాలి? అందుకని ఫోన్ ఇస్తే టక్కని పని అయిపోతుంది, మన పాటికి మనం వెళ్ళొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ మా పేరెంట్స్ ఉంటారు, రకరకాల ప్రెజర్స్ ఉన్నాయి.
అవునండి.
దీనివల్ల ఏమవుతుందంటే ఆన్లైన్ అనేది, ఫోన్ అనేది, ఆన్లైన్ అనేది వాళ్ళకి యూట్యూబ్ చూడడం, వీడియోలు చూడడం, రీల్స్ చూడడం చిన్నప్పటి నుంచి అలవాటు.
అవును.
వాళ్ళు ఇప్పుడు బ్రహ్మాండంగా చిన్న చిన్న పిల్లలు, రెండేళ్ల పిల్లలు కూడా స్క్రాల్ చేయడం అవన్నీ తెలిసిపోయింది వాళ్ళకి.
అవును.
సో దీంతో ఇప్పుడు బ్యాన్ చేయాలని ఇదవుతుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా బ్యాన్ చేయడంతో ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఈ వైపు ఆలోచిస్తున్నాయి. నిన్ననే బ్రిటన్లో కూడా అరవై రెండు మంది ఎంపీలు ప్రైమ్ మినిస్టర్ని కలిసి బ్యాన్ చేయమని పిటిషన్ ఇచ్చారు. సో అక్కడ ఉద్యమం నడుస్తుంది బ్రిటన్లో. అట్లాగే అనేక దేశాల్లో బ్యాన్ చేయమంటున్నారు. ఇండియాలో కూడా బ్యాన్ చేయాలని అనేక సంస్థలు కొట్లాడుతున్నాయి. ఇప్పుడు లోకేష్ బ్యాన్ చేస్తానని ప్రకటించాడు.
అవునండి.
అయితే ఒక స్టేట్లో బ్యాన్ చేయడం సాధ్యమా అంటే సాధ్యం కాదు ప్రాక్టికల్గా.
అదే
ఎందుకంటే అతను లొకేషన్ మార్చాడు అనుకో, ఈజీగా పక్కకు వచ్చి బెంగళూరులో నమోదు అవుతాడు అనుకోండి.
ఉమ్,
బెంగళూరులో నమోదైతే అతను ఇది మారిపోతుంది.
ఆ,
రేపొద్దున అతను విపిఎన్ పెట్టుకుంటాడు, ఆ కుర్రాడు విపిఎన్ పెట్టుకుని బెంగళూరు చూపించుకుంటాడు, ఇదైపోతుంది.
ఉమ్, ఉమ్,
లేకపోతే వేరే దేశం చూపించుకుంటాడు, అప్పుడు అక్కడ నమోదైపోతుంది పేరు. ఒకసారి యాక్టివేట్ అయిపోతుంది.
ఉమ్,
యాక్టివేట్ అయినాక లొకేషన్ మార్చేయచ్చు, అది పెద్ద కష్టం కాదు ఇవాళ.
అవును. ఉమ్,
కాబట్టి ప్రాక్టికల్గా లోకేష్ అనుకున్నది సాధ్యమైతే కాదు.
ఉమ్,
కానీ అది మంచిదా చెడ్డదా అనే దానికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి.
ఉమ్,
అసలు మనం ఒకదాన్ని కంప్లీట్గా బ్యాన్ చేయడం వల్ల పిల్లలు డార్క్ దీంట్లోకి వెళ్ళిపోతారు, డార్క్ వెబ్లోకి. అంటే వెబ్లో బేసిక్గా రెండు రకాలు ఉంటాయి, డార్క్ వెబ్, మామూలు లీగల్ వెబ్. లీగల్ వెబ్ అయితే దానికి అనేక రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, దాని మీద నిఘా పెట్టచ్చు, ఇవన్నీ. డార్క్ వెబ్లోకి పిల్లలు వెళ్ళిపోయారనుకో అది ఇంకా డేంజర్.
ఉమ్,
సో అందువల్ల ఎవరికి వాళ్ళు పేరెంట్స్ పిల్లల్ని కంట్రోల్ చేసే వైపుగా ఎడ్యుకేట్ చేయడం, మంచి పేరెంటింగ్ని డెవలప్ చేయడం, అవేర్నెస్ క్రియేట్ చేయడం, స్కూళ్ళల్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి పిల్లలకి సోషల్ మీడియా గురించి చెప్పడం.
ఉమ్, అవునండి. ఉమ్,
ఎందుకంటే సోషల్ మీడియా వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి పిల్లలకి.
అవును.
ఇప్పుడు యూట్యూబ్లో మంచి కంటెంట్ చూడొచ్చు, చాట్ జీపీటీ లాంటి దాన్ని ఉపయోగించుకోవచ్చు పిల్లలు.
ఉమ్,
ఎడ్యుకేషన్కి కూడా చాలామంది పిల్లలు చాట్ జీపీటీని అవి ఉపయోగించుకుంటున్నారు.
ఉమ్,
యూట్యూబ్లో వీడియోలు చూసి మంచి ఆర్ట్ నేర్చుకునే వాళ్ళు, డిఫరెంట్ ఇది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అలాగే వాళ్ళకి ఎడ్యుకేషన్కి హెల్ప్ అవుతుంది. సెల్ఫ్ లెర్నింగ్ అంటాం.
అవును.
ఒకప్పుడు మనకి సెల్ఫ్ లెర్నింగ్కి స్కోప్ ఉండేది కాదు.
ఉమ్,
ఇవాళ స్కూళ్ళు లేకుండా కూడా సెల్ఫ్ లెర్నింగ్కి బ్రహ్మాండమైన స్కోప్ ఉంది.
ఓకే.
దాన్ని నువ్వు క్లోజ్ చేస్తే ఈ పేరుతో ఇది ఇబ్బంది అవుతుంది కదా.
ఉమ్,
అందువల్ల ఆస్ట్రేలియాలో చేసిన దాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయడం కష్టము, ఇండియా లాంటి దేశాల్లో కష్టము.
ఉమ్, ఆ, ఉమ్,
అదేదో అంటారు కొన్ని సమస్యలు ఉన్నాయని, ఎలుకలు ఉన్నాయని ఇల్లు కూల్చేసినట్టు కాల్చేసినట్టు మనకు సమస్యలు ఉన్నాయని సోషల్ మీడియాను మూసేస్తే వాళ్ళు వేరే దారులు అడ్డదారులు ఎత్తుక్కుంటారు పిల్లలు.
ఉమ్, అవును. ఉమ్,
పిల్లలు చాలా షార్ప్గా ఉండారు ఇవాళ.
ఉమ్,
వాళ్ళే మనకి టెక్నాలజీ, చాలామంది పిల్లలే పేరెంట్స్కి టెక్నాలజీ నేర్పిస్తున్నారు.
అవునండి.
ఫోన్లు ఎలా వాడాలి అవన్నీ పదేళ్ళ పిల్లలు నేర్పిస్తున్నారు.
ఉమ్, అవును.
అంత నాలెడ్జ్ వచ్చేసింది వాళ్ళు.
ఉమ్,
సో ఇవాళ అంత ఈజీ కూడా కాదు లోకేష్ అనుకున్నట్టు. ఇదేమన్నా మోడీ అనుకుంటే చేయొచ్చు, కానీ మోడీ లాంటి వాళ్ళు చేయరు అది. ఎందుకంటే నేపాల్లో చూసాం, నేపాల్లో జనరేషన్ జీ, జెడ్ అంటారు, జీ అంటారు, జంజీ అంటారు.
ఉమ్, ఉమ్, అవును.
ఈ జంజీకి ఎప్పుడైతే అక్కడ క్లోజ్ చేశారో అక్కడ పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చింది. తిరుగుబాటు వచ్చి ప్రభుత్వాన్ని కూల్చేశారు.
అవును.
రేపొద్దున పదహారేళ్ళు అంటే ఈ పిల్లలు వాళ్ళ అన్నలు వాళ్ళు వాళ్ళతో వస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కలిశారనుకోండి, ఇక్కడ కూడా మోడీకి చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళే కదా కాబోయే ఓటర్లు, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు కూడా.
అవును. ఉమ్,
కాబట్టి అదంత ఈజీ కాదు ఇండియా లాంటి దేశాల్లో.
ఉమ్,
ఏదేమైనా సోషల్ మీడియా వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, అట్లాగే లాభాలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
నష్టాల నుంచి కాపాడాల్సిన బాధ్యత పేరెంట్స్దే, పిల్లల్ని గైడెన్స్ ఇవ్వాలి. అట్లాగే స్కూళ్ళు యాజమాన్యం కూడా పట్టించుకోవాలి. అంత మాత్రాన వాళ్ళు కంప్లీట్గా బ్యాన్ చేస్తే క్యూరియాసిటీ పెరుగుతుంది.
అవును.
మనకు పాత కథ ఉంది కదా, తూర్పు వైపు వెళ్ళొద్దురా అంటే వాడు అటువైపే వెళ్తాడు, ఎందుకంటే అక్కడేముందో అని చూద్దామని.
ఉమ్. చూద్దామని.
తూర్పు వైపు మనమే చూపించేసాం అనుకో తీసుకుపోయి, ఇంతేనా ఇక్కడ ఉండేది అనుకుంటాడు.
ఉమ్. అవును.
అలాగా నువ్వు ఏది వద్దంటే అదే చేద్దామనే నేచర్ హ్యూమన్ నేచర్లో ఉంటుంది.
ఉమ్. పిల్ల.
ముఖ్యంగా పిల్లలకి ఆ నేచర్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఎప్పుడైతే బ్యాన్ చేసావో వీళ్ళు ఏముంది, ఎవరిదో అన్నదో నాన్నదో తీసుకొని వాడరు అనేది ఏముంది.
ఉమ్. అవును.
కాబట్టి కంప్లీట్గా బ్యాన్ అనేది మంచి ఐడియా కాదని చాలామంది చెబుతున్నారు.
ఉమ్.
ఇక్కడ బ్రిటన్లో కూడా అనేక చైల్డ్ వెల్ఫేర్ సంస్థలు కూడా దాదాపు పదహారు సంస్థలు బ్యాన్ వ్యతిరేకిస్తూ నిన్న మాట్లాడారు.
ఓకే. ఉమ్.
కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దీనిపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
ఉమ్.
ఏదేమైనా లోకేష్ అనుకున్నది ప్రాక్టికల్గా అయితే సాధ్యమా అనేది చూడాలి.
ఉమ్.
అతని ఉద్దేశం మంచిదే కావచ్చు, ఎందుకంటే పిల్లల మీద దుష్ప్రభావం పడుతుంది అనేది లోకేష్ ఆవేదన, అది అర్థం చేసుకోదగింది, అది అప్రిషియేట్ చేయాలి.
అవునండి. ఉమ్.
కానీ ఆయన వల్ల సాధ్యమవుతుంది అనేది చూడాలి.
ఉమ్. ముఖ్యంగా నేను అనుకుంటున్నా అది సాధ్యపడాలని కోరుకుందాం. ఎందుకంటే దానివల్ల క్రియేటివిటీ పోతుందండి. సోషల్ మీడియాలో ఇన్వాల్వ్ అయిపోయి వీళ్ళు కొత్తగా ఆలోచించడం మానేస్తారు.
అదే అనేక నష్టాలు ఉన్నాయి, దాంతోపాటు అనేక లాభాలు కూడా ఉన్నాయి. దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసి చేస్తామనేది, అంటే బ్యాన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు ప్రపంచంలో ఒక ఆస్ట్రేలియాలో మాత్రమే బ్యాన్ చేశారండి, ఎక్కడా బ్యాన్ చేయలేదు.
అవును. చూడాలి. ఉమ్. చేయలేదు.
సో కాబట్టి ఆస్ట్రేలియాలో ఎంత సక్సెస్ అవుతుందో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇది ఒక ఎక్స్పెరిమెంటే దాన్ని.
అంతే. ఉమ్. ఈ ప్రయోగం ఏమవుతుంది?